చెన్నై గ్లోబల్ హాస్పిటల్కి పంపించి ఆమెని పూర్తిగా కోలుకునే వరకు అతనే అతని డబ్బుల్లే పెట్టుకొని, మేడము సారు వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టారు. నెక్స్ట్.
ఇవన్నీ తిరిగిపోవాలి, రిటర్న్ ఇటు రౌండ్ తిరగాలి. లేదు లేదు, అదే అయ్యా ఐదు రోడ్లకి నాలుగు రోడ్లకి ఆఫ్ చేసేసారు. మొత్తం ఉన్న ఎనిమిది రోడ్లకి నాలుగు రోడ్లు ఇచ్చారు కనెక్షన్, మిగతా వారికి ఇవ్వలేదు.
ఎక్కడికి బయటకు వచ్చిందని కాదు, పోయి పంతొమ్మిదిలో మా వారు చేశారు కానీ ఎమ్మెల్యేగా నేను అంత పెద్దగా తిరగలేదు. ఈసారి గట్టి పట్టుదలతోటి కావలి నియోజకవర్గం అభివృద్ధి అభివృద్ధి చెందాలని నేను చాలా ముందుకు వచ్చాను. కష్టపడి చేస్తున్నాను కూడా. అయినా నేను చాలా కష్టపడుతున్నాను, ఎందుకంటే పది మంది మంచి కోసం. మాకు భగవంతుడు బాగానే ఇచ్చాడు, అందరికీ తెలుసు. చాలా మటుకు మా కొట్టుకు ఏం స్వార్థం లేదు, నిజంగా నిజాయితీగా వచ్చాం. మాలాంటి వాళ్ళు ముందుకు వచ్చినందుకు మీరందరూ కూడా సొంత మీ కుటుంబ సభ్యురాల్లాగా సార్ని కానీ నన్ను కానీ ఆశీర్వదించండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా బ్రదర్స్ చెప్పినట్టు మేము తప్పకుండా ముందుంటాము. మీ కుటుంబంలో ఒక మనిషి, మీ కుటుంబంలో ఒక మనిషిలానే మేము ఎప్పుడైనా కానీ, ఎప్పుడు మీకు ఆపద వచ్చినా ఖచ్చితంగా సారు నేను ఇద్దరము రెస్పాండ్ అయ్యి మా బంధువులు, మా ఆత్మీయులు, మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు, నా అందరూ నా ఆత్మ బంధువులాగా చూసుకుంటాం ఎప్పుడైనా కానీ. మేము దాన్ని కానీ నేను మీ అందరూ నేను కావాలో తిరిగిన దగ్గర నుంచి నాకు చాలా ధైర్యం పెరిగింది నిజంగా. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందరూ ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎవరి కోసం భయపడాలి మనం? అసలు ఎవరికి భయపడాలి? ఉన్న ప్రాబ్లం చెప్పాలి. వాళ్ళు ఓట్లు అడగడానికి వస్తారు కదా, ఇప్పుడు నేనైనా సరే ఓట్లు అడగడానికి వచ్చి రేపు పని చేయకపోతే మీరు మమ్మల్ని నిలదీయాలి, ఏంటమ్మా ఆ రోజు అన్ని మాటలు చెప్పారు కదా, ఈ రోజు చేయాలి కదా పనులని. వాళ్ళందరూ ఓట్ల కోసం వచ్చి ఓట్లు ఐదు సంవత్సరాలు వాళ్ళు వాళ్ళు సంపాదించుకొని ఓట్లు కట్టుకోవడం కానీ ప్రజల గురించి పట్టించుకోవాలి కదా, అవునా కదమ్మా? అదే మీరు ఆడవాళ్ళు కూడా మనం ఇల్లు ఎంత శుభ్రం చేసుకుంటున్నామో మన నియోజకవర్గం కూడా అలాంటిది. ప్రజలందరికీ మనం సపోర్ట్ గా ఉండాలి. ఎవరైనా ఇప్పుడు ఎమ్మెల్యే అని ఏదో వచ్చేసి మాట చేయడం కాదు, మేము తప్పకుండా పది మందికి పని చేయడానికి వచ్చాము, నియోజకవర్గం బాగు చేయడానికి వచ్చాము. చదువుకున్న వాళ్ళకి ఆ పాపం చాలా మంది దగ్గరికి నేను వెళ్తే నిన్న బోర్ నేర్చారు, ఎన్ని కష్టాలు ఉన్నోళ్ళు ఉన్నారో మనకి తెలియకుండా. చాలా మంది చదువు పిల్లల్ని రూపాయి రూపాయి కూడబెట్టుకొని పిల్లల్ని చదివిస్తే వాళ్ళకి ఉద్యోగాలు లేవు. అవన్నీ చూసి మాకు చాలా బాధ అనిపించే మేము ముందుకు వచ్చాము. ఇదిగో ఈమె చెప్పినట్టు ఆ ఇక్కడ ప్రాబ్లం మేము గెలిచిన మరుక్షణం మేము ఆ మరుక్షణం మొదలు పెడతాం తెల్లారి నుంచి. మీరందరూ తప్పకుండా సపోర్ట్ చేయండి.